ఇది ఒక ప్రసిద్ధ శైవక్షేత్రం. భక్తి, శాంతి, విశ్వాసం నిండిన ప్రదేశం. ఒకరోజు అక్కడికి ఒక జర్నలిస్ట్ వచ్చింది. తనకు ఏదో సెన్సేషనల్ న్యూస్ దొరికితే పేరు వస్తుందని అనుకుంది. గర్భగుడి దగ్గర ఆమె ఒక వృద్ధ భక్తుణ్ణి చూసింది. వయసు పట్టిన శరీరం, కాని ముఖంలో పసిపిల్లల మాదిరి చిరునవ్వు. జర్నలిస్ట్: మీ వయసు ఎంతుంటుందండి? వృద్ధ భక్తుడు నవ్వుతూ, ఎనభై ఐదు ఏళ్లు ఉంటాయండి. జర్నలిస్ట్: ఎన్నేళ్లుగా గుడికి వస్తుంటారు? వృద్ధుడు: నాకు బుద్ధి వచ్చినప్పటి నుంచి. జర్నలిస్ట్: మరి దేవుణ్ణి చూశారా? వృద్ధుడు: లేదండి. జర్నలిస్ట్ కొంచెం సవాల్గా, అయితే ఎందుకు ఇంత నమ్మకంగా ప్రతిసారీ వస్తారు? వృద్ధుడు: మీరు ఎక్కడి నుండి వచ్చారు? జర్నలిస్ట్: సిటీ నుండి. వృద్ధుడు: అక్కడ చాలామంది కుక్కల్ని పెంచుకుంటారట కదా? జర్నలిస్ట్: అవును, చాలామంది పెంచుకుంటారు. వృద్ధ భక్తుడు: మా పల్లెటూర్లో పంటచేల్లో దొంగలు రాకుండా కొందరు కుక్కల్ని పెంచుకుంటారు. దొంగని చూసినా ఒక కుక్క మురుగుతుంది. దాని మురుగుడు విని దూరంగా ఉన్న మిగతా కుక్కలు మురుగుతాయి. కాని దొంగని చూసింది ఒక్క కుక్క మాత్రమే. అయినా మిగతా కుక్కలు దానిమీద ఉన్న నమ్మకంతో మురుగుతాయి. అలాగే వేల సంవత్సరాల నుండి ఎంతో మంది ఋషులు, పుణ్యపురుషులు, రాజులు తపస్సుతో దేవుడినే చూసివచ్చిన వాళ్ళు, ఇలా ఎంతో మంది హిందూ ధర్మంలో పురాణ పురుషులు చెప్పారు దేవుడు ఉన్నాడని. దొంగ విషయంలో యోచనా శక్తి లేని కుక్కలే ఇంకొక కుక్క మీద నమ్మకంతో మురిగాయి. అలాంటిది ఆలోచించే శక్తి ఉన్న మనుషులం మనం దేవుడు విషయంలో మన పూర్వీకులనే నమ్మలేమా? తప్పకుండా మంచి మనస్సుతో ఎప్పటికైనా దేవుణ్ణి దర్శించుకొంటాను. జర్నలిస్ట్ తలదించుకుని, క్షమించండి, మీ అనుభవం అంతా నాకు వయసే లేదు. జీవిత సత్యాన్ని ఇప్పుడు అర్థం చేసుకున్నాను. కొన్నిసార్లు విశ్వాసం సత్యం చూడడంలో కాదు, సత్యం చెప్పిన వారిని నమ్మడంలో ఉంటుంది.
భక్తి ఒక శక్తి, విశ్వాసం ఒక వెలుగు. ఇలాంటి కథలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.